హలో ఫ్రెండ్స్, నా కోసం ఈ ఒక్క మెసేజ్ చివరిదాకా చూడండి. ఈ మెసేజ్ ఏంటనేది చివరిదాకా చూడండి ప్లీజ్, దయచేసి చివరిదాకా చూడండి. మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవి గారు తమ్ముడికి రిప్లై ఇస్తా, నీ వెనక లక్షల మంది జన సైనికులు ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకో, నిన్ను నమ్మిన వాళ్ళని మోసం చెయ్యకు అని మీనింగ్ వచ్చేలాగా ఒక మెసేజ్ పెట్టారు. సార్ PawanKalyan గారు, మిమ్మల్ని ఒక్క విషయం అడగదలుచుకుంటున్నాం సార్. మేము చిరంజీవి గారు పాలిటిక్స్ నుంచి రాకముందు నుంచి రక్తం ఇవ్వమంటే రక్తం ఇచ్చాము, ఆయన వెనకాల మేము ఉన్నాము. అట్లాగే మీరు పాలిటిక్స్ లోకి రాకముందు నుంచి మేము వెనకాల ఉన్నాము, ప్రజారాజ్యం నుంచి మీ వెనకాలే ఉన్నాం సార్. మేము జెండా పట్టుకోమంటే జెండా పట్టుకున్నాము, రాజమండ్రి రమ్మంటే రాజమండ్రి వచ్చాము, వైజాగ్ రమ్మంటే వైజాగ్ వచ్చాము సార్. వైసీపీ గవర్నమెంట్ లో మేము యుద్ధం చెయ్యకపోవడానికి కారణం మాకు అక్కడ మంచి జరగదు అని చెప్పి మేము యుద్ధం చేయలేదు సార్. కానీ ఈ రోజుని ఒక ప్రముఖ అడ్వకేట్ Kotipally అయ్యప్ప, అతను ఒక అవినీతి మీద పోరాటం చేసి మీ సాయం కావాలి సార్ అంటే ఎవరన్నా పట్టించుకున్నారా సార్? మీ ఆఫీస్ కు మూడు సార్లు వచ్చాడు సార్, రక్త కాలువతో మూడు సార్లు అటాక్ చేశారు సార్. ఆయన ఒక అవినీతి మీద పోరాటం చేస్తున్నాడు. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ లో అవినీతి జరిగింది. ఆ జరిగిన దాని మీద ఆయన అవినీతి పోరాటం చేస్తుంటే ఆయన మీద కత్తులతో రెండు సార్లు దాడి చేసేరి. డబ్బు బంగారం ఎంత కష్టపడాలి సార్ ఆయన ఆ డబ్బు బంగారాన్ని సంపాదించారు.